గంగానమ్మపేటలోని శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆడి కృతిక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గల శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవం జరిపించారు.
స్థానిక గంగానమ్మపేటలో వేయించేసి ఉన్న శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళవారం ఆడి కృత్తిక వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలో గల శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మందిరంలో ఉదయం నుండి పంచామృతాభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని విశేషంగా అలంకరించగా భక్తులు దర్శించుకున్నారు. అనంతరం పెసర్లంక రమణ దంపతుల చేతుల మీదుగా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు ఆలయానికి తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో స్వామి అమ్మవార్ల ఊరేగింపు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ ఈవో వివి రమణకుమారి, సుబ్బారావు అర్చకులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున ఆడి కృత్తిక అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా ప్రాతకాలానే విశేషమైన అభిషేకాలు చేయటం జరిగింది. అభిషేకాల్లో భక్తజనం విశేషంగా పాల్గొనటం జరిగింది. ప్రస్తుతం శ్రీ పెసర్లంక వెంకటరమణ గారి దంపతుల చేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించబడుతుంది. తదుపరి శ్రావణ మాసంలో కూడా దేవస్థానంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో నెలాంతము కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. సదరు కార్యక్రమంలో పాల్గొనదలిచిన వాళ్ళు ఆఫీసు నందు సంప్రదించండి. శ్రావణ మాసంలో జరిగేటువంటి విశేష పూజల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సుబ్రహ్మణ్య స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా పాత శివాలయంలో స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అదేవిధంగా ఆ దేవుడి ఆశీస్సులతో మరి మా ఈవో గారి మా మీద చూపించిన ప్రేమతో ఈరోజు స్వామివారి కళ్యాణంలో కూర్చున్న అదృష్టం మాకు దొరకటం చాలా సంతోషకరం. ఆ స్వామివారు చల్లని ఆశీస్సులు మా అందరి మీద ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః.